ఇంక రెడీ అయ్యి తొందరగా వెళ్ళిపోవాలి కేజీహెచ్కి. ఎందుకంటే పాప డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని 1 year అయిపోతుంది. ఇంతవరకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకోలేదు. నేను డెలివరీ అయ్యాక డిశ్చార్జ్ సమ్మరీ అయితే ఇచ్చారు. అది పట్టుకొని 20 రోజుల తర్వాత రమ్మన్నారు. మా ఆయన అయితే వెళ్ళారు, కానీ నాకు పాపది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే నాది ఇనీషియల్ మారలేదు. తల్లిదండ్రులు ఇద్దరివి కూడా ఒకే ఇనీషియల్ మీద ఉండాలట. సో నాది ఇనీషియల్ మారకపోవడంతో నాకు పాప డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే ఇవ్వలేదు. ఈలోపు నా ఇంటి పేరు మార్చుకుందాం అనుకున్నాను, కానీ అది కూడా అవ్వలేదు. ఫైనలీ కొంతమంది చాలామంది ఇక్కడ ఏని అమ్మలు వాళ్ళందరూ ఉంటారు కదా, ఇంటి పేరుతో సంబంధం లేదమ్మా, అలాంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇప్పటి వరకు కూడా ఇంటి పేర్లు మార్చుకోరు, నీది సర్టిఫికెట్స్ ఉంటే పట్టుకొని వెళ్ళు, వాళ్ళు ఇచ్చేస్తారు అంటే సేమ్ అలాగనే ఒక 2 నెలల కిందట వెళ్ళాను. నా స్టడీ సర్టిఫికేట్, నెక్స్ట్ నా సర్టిఫికెట్స్ అన్నీ పట్టుకొని. అయితే లేట్ అయింది కాబట్టి నోటరీ చేయించమన్నారు. నోటరీ కూడా చేయించేశాను. ఇంక ఇక్కడైతే టిఫిన్కి వచ్చామన్నమాట. ఉషోదయ జంక్షన్ దగ్గర టిఫిన్స్ చాలా బాగుంటాయి. అంటే రకరకాల చట్నీస్ ఉంటాయి. ఎప్పుడు అంటే నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా చెకప్స్కి వచ్చేటప్పుడు ఇక్కడే తినేదాన్ని. సో ఇక్కడ బాగా అలవాటు అయిపోయింది. టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. నేను ఎక్కువ ఆయిలీ ఫుడ్డే, పూరి ఇంకా 2 బోండా. నోటరీ చేయించేసాక ఇంకా డిశ్చార్జ్ సమ్మరీ, కొన్ని జెరాక్స్లు, నా సర్టిఫికెట్స్ అన్నీ సబ్మిట్ చేసేసాక వాళ్ళైతే 1 మంత్ తర్వాత రమ్మన్నారు. 1 మంత్ అయితే వచ్చేసింది. నిన్న యాక్చువల్లీ మా హస్బెండ్ వెళ్ళారు, కానీ చాలా క్యూ లైన్ ఉందంట, తిరిగి ఇంటికి వచ్చేసారు. ఇంకా దీంతో పని అవ్వదని నేనే ఇంక ఈరోజు అయితే చాలా ముందు వెళ్ళిపోయానండి. 9 o'clock వెళ్ళిపోయాను. యాక్చువల్లీ వాళ్ళు 10:30కి ఓపెన్ చేస్తారట, కానీ వాళ్ళు ఎంత టైంకి వస్తారో నాకు ఇంకా అనవసరం, నేనైతే ముందు లైన్ కట్టేయనని చెప్పేసి అలా లైన్లో అయితే నించోనే ఉన్నాను.
సరే, ఇది అసలు ఇలా చెయ్యాలి మజ్జిగ పులుసు. White rice, white rice.
నాకు అక్కడ అందరూ కూర్చోమంటున్నారు, కూర్చోమ్మా వాళ్ళు వచ్చేసరికి చాలా టైం పడుతుందని. నేనైతే అస్సలు కూర్చోలేదు. నాకు ఈరోజు ఎలా అయినా మా పాపది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ వచ్చేయాలని నేనైతే ఎన్ని దేవుళ్ళకి మొక్కుకున్నానో నాకే తెలీదు.
వాళ్ళ పాపని వాళ్ళ నాన్న తయారు చేస్తున్నాడు.
ఫైనలీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే ఇచ్చేసారు. చాలా హ్యాపీ అనిపించింది.
నేను ఇంక రెడీ అవ్వలేదు. అమ్మ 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 అమ్మ, భలే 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 భలే. మేము పండక్కి రెడీ అయిపోతున్నాము. నా పాప ఎక్కడ సింపుల్గానే రెడీ చేశాను, కొంచెం టైం అయిపోతుంది. నేనైతే ఇలా రెడీ అయ్యాను. నాకు వీడియో తీయట్లేదు మా ఆయన, అందుకనే నాది ఫ్రంట్ కెమెరా అంత బాగుంటుంది. ఫేస్ కనిపిస్తుందా? కనిపించట్లేదు, నాకు ఫోనే కనిపిస్తుంది.
ఇల్లు అయితే చిందరవందరగా వదిలేసాం, ఎక్కడక్కడ. మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలానే వెళ్తారా? కొంతమంది నీట్గా చేసుకుని వెళ్తారు. ప్రజెంట్ అయితే టైం లేదు, త్వర త్వరగా వెళ్ళిపోవాలి. సో అక్కడికి వెళ్ళాక తిరణాల వీడియోలు అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. అవుతూనే ఉన్నారనమాట. మేకప్ అంటే I mean తీస్తున్నారు, వేస్తున్నారు, తీస్తున్నారు, వేస్తున్నారు. సో టైం అయితే ఇంత అయ్యింది. మేమైతే చిందరవందరగా రెడీ అయిపోయాము. మాకు ఒక వీడియో కూడా తీయమన్నా తీయట్లేదు. ఇక్కడ హెయిర్కి ఏదో అప్లై చేసుకుంటున్నారు. హెయిర్ జెల్లా?
Hair cream.
జెల్లే కదా అది. మా కూతురి పని మా కూతురు చేసుకుంటుంది, తిరుగుతుంది ఇల్లంతన. ఏ ఓయ్ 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 మోక్ష మోక్ష. అలా ఒక పిక్.
ఏదేమైనా గవర్నమెంట్ వాళ్ళతో పని చేయించుకోవడం అంత ఈజీ కాదు. సో ఎవరైనా డేట్ ఆఫ్ Birth certificates వెళ్ళేటప్పుడు మస్ట్ అండ్ should okay name ఇవ్వండి.
Hanging.
మళ్ళీ మార్పులు చేర్పులు అయితే వాళ్ళ చుట్టూ తిరగడం చాలా కష్టం.
ఆమె.
అక్కడ ఒక అమ్మాయిని చూసాను, ఎంత ఇబ్బంది పడిపోతుందో.
ఏ కిటికీ తీసావా కిచెన్లో?
పాపకైతే 5 years కూడా వచ్చేసాయి, ఇంతవరకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇవ్వలేదు. సో అర్థం చేసుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు వ్లాగ్. బాయ్.